ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు ఎవరైతే భార్యాభర్తలు విడిపోయి ఉంటారో అలాంటి వాళ్ళకి ఈరోజు నీ యొక్క గొప్ప మంత్ర ప్రయోగం అనేది చూడడం జరుగుతుంది. ఎవరైతే భార్యాభర్తలు సమస్యల వల్ల కానీ, అనుమానం గొడవల వల్ల కానీ, ఇతర కారణం వల్ల కానీ, ఏదో ఒక కారణాల వల్ల కానీ విడిపోయి ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకోవడానికి ఒక పవర్ఫుల్ అయిన మంత్రం అనేది చూడడం జరుగుతుందన్నమాట. ఈ మంత్రాన్ని మీరు జపించి నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే కంపల్సరీగా 9 రోజుల్లో మీరు ఎన్ని సంవత్సరాలు విడిపోయిన భార్య అయినా సరే కంపల్సరీగా 9 రోజుల్లో మీరు కలుసుకోవడం అనేది జరుగుతుంది. అటు భార్య కానీ భర్త కానీ, మీరు భార్య భర్త ఎవరైనా సరే కలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది మంచి పవర్ఫుల్ అయిన మంత్రం. అయితే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆదివారం రోజున చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున చేయవలసి ఉంటుంది. ముందుగా ఆ మంత్రాన్ని మీకు నేను రాసి చూపిస్తాను, చూడండి. ఓం ఓం నమో ఓం నమో వెంకట ఓం నమో వెంకట ఓం నమో వెంకట వికట ఓం నమో వెంకట వికట ఘోర రూపిణి ఘోర ఘోర రూపిణి ఘోర రూపిణి ఓం నమో వెంకట వికట ఘోర రూపిణి పత్ని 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 అముకం పత్ని అముకం. ఇక్కడ వచ్చేసి ఒక పేరుని మనం రాయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ భార్య పేరు ఉంది కదా, భార్య పేరు రాయాలి. అముకం అముకం మే అముకం మే మే వశమానాయ స్వాహ వశమానాయ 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 స్వాహ వశమానాయ స్వాహ. ఇది మంత్రం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఓం నమో వెంకట వికట ఘోర రూపిణి పత్ని అముకం మే వశమానాయ స్వాహ యొక్క మంత్రాన్ని మీరు ఒక తెల్ల పేపర్ పైన రాసుకొని ఈ మంత్రాన్ని మీరు ఆదివారం రోజున చేయవలసి ఉంటుంది. ఎలా చేయాలంటే ఆదివారం రోజున మీ భార్య ఉండిద్ది కదా, మీ భార్యది రైక అంటే చీర కానీ, మీ భార్య ధరించిన చీర కానీ రవికి కానీ తీసుకోవాలి. తీసుకొని ఆదివారం రోజున ఆ చీరని పరిచి, ఆ చీరని నేలపైన పరిచి తాను ఆ వస్త్రం మీద పరుచుకొని, తాను ఆ వస్త్రం మీద పరుచుకున్న తర్వాత ఆ వస్త్రం మీద కూర్చోవాలన్నమాట. మీరు ఇప్పుడు మీ భార్య కట్టుకున్న చీరని నేల మీద పరిచి ఆ వస్త్రం మీద మీరు కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని మీరు 1000 సార్లు జపించాలి. గుర్తుపెట్టుకొని ఈ మంత్రాన్ని మీరు 1000 సార్లు జపించాలి. ఎలా జపించాలంటే ఈ పత్ని అనే కాడ, ఈ పత్ని అన్న తర్వాత అముఖం అన్న కాడ మీ భార్య పేరు చదవాలన్నమాట. మీ భార్య పేరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మీ భార్య ఏ పేరు ఉంటే ఆ పేరు ఇక్కడ రాసుకోవాలన్నమాట. పేరు మీ భార్య పేరు రాయాలన్నమాట. ఓం నమో వెంకట వికట ఘోర రూపిణి పత్ని రాణి మే వశ మానాయ స్వాహ అని చదవాలన్నమాట. మీ భార్య ధరించిన చీర కానీ రవి కానీ ఏదో ఒకటి ఒక గుడ్డ అనేది మీ దగ్గర ఉండాలి. ఆ గుడ్డని నేల మీద పరిచి దాని మీద మీరు కూర్చొని ఆదివారం రోజున ఈ యొక్క మంత్రాన్ని మీరు 1000 సార్లు జపించాలి. గుర్తుపెట్టుకోండి. 1000 సార్లు 1000 సార్లు జపించారంటే ఈ మంత్రం అనేది మీకు సిద్ధిస్తుంది. 1000 సార్లు జపించారంటే ఈ మంత్రం అనేది మీకు సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు సిద్ధించిన తర్వాత మళ్ళీ పై మంత్రముతో 108 సార్లు ఇప్పుడు ఈ మంత్రాన్ని సిద్ధించిన తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు తెల్ల కాగితం మీద రాయాలి. 108 సార్లు తెల్ల కాగితం మీద రాసి మీరు భోజనం చేస్తారు కదా, భోజనం చేసే ప్లేట్ కింద పెట్టుకొని మీరు భోజనం చేసే ప్లేట్ కింద పెట్టుకొని భోజనం చేయాలన్నమాట. ఇలా 9 రోజులు చేయండి. 9 రోజులు చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు 9 రోజులు చేయాలి. 9 రోజులు చేసినట్టయితే మీరు విడిపోయి సంవత్సరాలైనా సరే ఎక్కడున్నా సరే మీ భార్య 9 రోజులు మీ కాడికి రావటం అనేది, కలుసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ప్రయోగం గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని మీరు ఆదివారం రోజున మీ భార్య వస్త్రము ధరించుంటుంది కదా, చీర కానీ రవి కానీ, అది నేల మీద పరిచి ఆ వస్త్రం మీద మీరు కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని మీరు 1000 సార్లు 1000 సార్లు జపం చేసి 1000 సార్లు జపం చేసిన తర్వాత మళ్ళీ ఈ మంత్రాన్ని 108 సార్లు తెల్ల కాగితం పైన రాసి, తెల్ల కాగితం రాసి మీరు భోజనం చేస్తారు కదా ప్లేటు, ఆ ప్లేట్ కింద పెట్టుకొని మీరు భోజనం చేయాలన్నమాట. అట్లా ప్రతిరోజు చేయాలి, 9 రోజులు చేయాలి. ప్రతిరోజు మీరు భోజనం చేసే ప్లేట్ కింద పెట్టుకొని ఈ మంత్రాన్ని మీరు భోజనం చేసే ప్లేట్ కింద పెట్టుకొని 9 రోజులు చేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా 9 రోజులు విడిపోయిన మీ భార్య భర్తలు కలుసుకోవడం జరుగుతుందన్నమాట. మీ భార్య మీ దగ్గర రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వశీకరణ తాయెత్తులు కానీ, భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కానీ, ప్రేమికులు కానీ, లవర్స్ కానీ, అలాగే శత్రు బాధలు ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మీరు నాకు నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, నా కాంటాక్ట్ అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేను ఆ సమస్యలకి పరిష్కారం అనేది చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. మీకు చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.